హాయ్, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు కంపల్సరీ అడగబోయే క్వశ్చన్ ఏదంటే స్వదేశీ సంస్థానాల విలీనం. స్వదేశీ సంస్థానాల విలీనం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చేనాటికి అంటే 1947 ఆగస్టు 7 నాటి, ఆగస్టు 15 నాటికి మొత్తం రాజ సంస్థానాల సంఖ్య 562 ఉన్నాయి. 562. ఇందులో 558 రాజ సంస్థానాలు ఇండియా లేదా పాకిస్తాన్లో కలిశాయి. 558 సంస్థానాలు ఇండియా లేదా పాకిస్తాన్లో కలిశాయి. అయితే మీ కలవని సంస్థానాలు ఎన్ని ఉన్నాయంటే 4. ఇది మనకు ఇంపార్టెంట్ అమ్మా. కలవని సంస్థానాలు ఇవి అని అడుగుతున్నాడు. ఓకే, నెంబర్ 1 జూనాగఢ్ గుజరాత్ అమ్మా, Junagadh Gujarat. Number 2 Kashmir, Jammu and Kashmir. Third one Travancore Kerala, Kerala Thiruvananthapuram Kerala. Okay, ఇక ఫోర్త్ వన్ వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ. ఓకే, అప్పట్లో హైదరాబాద్ రాష్ట్రం అనేవాళ్ళు, తెలంగాణ కాదు హైదరాబాద్ రాష్ట్రం. అయితే ఈ 558 562 సంస్థానాలలో మన దేశంలో అతిపెద్ద రాజ సంస్థానం ఏదంటే హైదరాబాద్ సంస్థానం అంటాం. అప్పుడు హైదరాబాద్ పాలిస్తున్న రాజు ఎవరంటే 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, అలీ ఖాన్. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చేటికి ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవరంటే ఈయననే, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఓకే, ఇది ఒక ప్రత్యేకత, ప్రపంచ ప్రత్యేకత అప్పట్లో. Okay, thank you.